నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పరిధిలో గల తెలంగాణ గురుకుల బాలికల పాఠశాల కళాశాలలో శుక్రవారం ఎడపల్లి మండల తహసీల్దార్ దత్తాద్రి ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు తనిఖీ నిర్వహించినట్లు ఆయన తెలిపారు. పాఠశాల కళాశాలలో వంటగది, మూత్రశాలలు, మరుగుదొడ్లు, బాలికల తరగతి గదులను ఆయన పరిశీలించారు. స్టాక్ రూమ్కు సంబంధించిన బియ్యం, పప్పు దినుసులు, ఇతర వంట సామాగ్రిని ఆయన పరిశీలించి రికార్డులను తనిఖీ నిర్వహించారు. రికార్డులలో అన్ని సక్రమంగా ఉండడం పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిబంధనల మెనూ ప్రకారం నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందజేయడం పట్ల తహసీల్దార్ దత్తాద్రి సంతృప్తి వ్యక్తం చేశారు. బాలికలకు సరిపడా మూత్రశాలలు, మరుగుదొడ్లు ఏ మేరకు ఉన్నాయో పాఠశాల ప్రధానోపాధ్యాయులు గంగాశంకర్ను అడిగి తెలుసుకున్నారు. బాలికలకు మౌలిక సౌకర్యాలు, వసతులు మరిన్ని కావాలంటే పాఠశాల కళాశాల ప్రధానోపాధ్యాయులు లిఖితపూర్వకంగా నివేదికలు తయారు చేసి తమకు అందజేసినట్లయితే వెంటనే జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డికి తాను నివేదికలను అందజేయనున్నట్లు తహసీల్దార్ దత్తాద్రి తెలిపారు.